హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒకసారి కొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరు ఏంటంటే తల్లి సాహసం. మాతలుంగా రాజ్యపు రాజు యశోవర్ధనుడు. యుద్ధాలంటే ఆయనకు అస్సలు గిట్టేది కాదు. అయితే ఆయన మంచితనాన్ని బలహీనతగా ఎంచుకొని వేరే ఎవరైనా రాజులు మాతలుంగా మీదకి దండెత్తే అవకాశం ఉన్నది. అలా జరగకుండా ఏం చేయాలి అని మంత్రులతో బాగా ఆలోచించేవాడు. తన కోట చుట్టూ గోడ లాంటిది ఒకటి ఇప్పటికే ఉన్నది. అయితే అది బాగా శిథిలం అయిపోయింది. ఇప్పుడు దాన్ని బలోపేతం చేసి అలాగే దాని లావును ఎత్తును మరింతగా పెంచాల్సి ఉన్నది. ఇలా కోటగోడను పునర్నిర్మించడం అన్నది ఏమంత సులభమైన పని కాదు. ఏమంటే మాతలుంగా రాజ్యంలో సగ భాగం నిజానికి కోటలోనే ఉంది, మిగిలిన సగం కోటకు బయట. ఈ రెండు ప్రాంతాల్లో నివసించే ప్రజల్ని వేరు చేయటం కొంచెం కష్టమే. అయినా రాజుగారు తలుచుకుంటే కానిదేమున్నది. కోటగోడ తయారు కాసాగింది. ఎక్కడికక్కడ ఎత్తైన కట్టడాలు లేచాయి. కోటలోంచి బయటికి లోపలికి తిరగటం మీద ఆంక్షలు విధించబడ్డాయి. నిర్ణీత సమయాల్లో మాత్రమే అటు నుండి ఇటు, ఇటు నుండి అటు ప్రజల్ని రాణిస్తారు. ఆయా ప్రాంతాల్లో ఉండే కోట ద్వారాల వద్ద సైనికులు నిలబడి వచ్చే పోయే వారిని పరిశీలిస్తూ ఉంటారు. కోటగోడకు అవతల పహాడీ అనే చిన్న పల్లె ఒకటి ఉండేది. పహాడీలో త్రాగునీటి ఎద్దడి అధికంగా ఉండేది. అక్కడి ప్రజలంతా త్రాగునీటి కోసం కోట లోపల ఉన్న బావిపైనే ఆధారపడేవాళ్లు. ఆ చుట్టుపక్కల పాత గోడ పూర్తిగా శిథిలమైపోయి ఉండడంతో ఇన్నాళ్ళు కోటలోకి వచ్చిపోయేందుకు అది ఊరి జనాలకు బాగా అనువుగా ఉండేది. కూలిన ఆ గోడ గుండానే ప్రజలు కోటలోకి వచ్చి నీళ్లను తీసుకెళ్లేవారు. అయితే ఇప్పుడు ఆ వీలు లేదు. ఎత్తైన కోటగోడలు ఊరి వాళ్లను కోటను వేరు చేయసాగాయి. వాళ్ళు ఇప్పుడు తమ ఇష్టం వచ్చినట్టు లోనికి బయటికి తిరిగే వీలు లేదు. ఆ రోజు సాయంత్రం కోట ద్వారాలు మూసివేస్తున్న సమయానికి పహాడీలో నివసించే ఒక యువతి ఖాళీ బిందెని ఒకదాన్ని పట్టుకొని పరుగు పరుగున కోటలోనికి రాబోయింది. బరువైన కోట తలుపులను సైనికులు ఆసరికే కదిలిపి ఉన్నారు. వాటిని మరునాటి ఉదయం వరకు ఇక తెరవరు. సైనికుడు ఒకడు ఆమెను లోనికి పోనీయకుండా అడ్డుకున్నాడు. ఆమె అతన్ని ప్రాధేయపడింది. అయ్యా కరుణించండి, ఇంట్లో ఒక్క చుక్క నీళ్లు లేవు. కనీసం ఈ బిందెడు నీళ్లు తీసుకుపోతే మాకు ఈరోజు వంట కుదురుతుంది. లేదంటే మేము మా పిల్లాడు దాహానికి మాడాల్సిందే. దయచేసి లోపలికి పోనివ్వండి, ఒక్క క్షణంలో తిరిగి వచ్చేస్తాను అని చెప్పింది. చూడమ్మా, నియమాలు నియమాలే. నిన్ను లోనికి పోనివ్వగలం, కానీ కోట తలుపులు మూసే సమయం అయిపోయింది. ఇప్పుడు తలుపులు మూసామంటే ఇక మేమెవ్వరం ఉండం. రేపు తెల్లవారుజామున వచ్చి మళ్ళీ తలుపులు తెరుస్తాం. నువ్వు నీళ్లు తీసుకొని వెనక్కి ఎట్లా వస్తావు? కుదరదు. అందుకని మా మాట విని వెనక్కి వెళ్ళిపో. నీళ్లు రేపు ఉదయాన్న తెచ్చుకుందులే అని అన్నారు వాళ్ళు. ఆమె పట్టు వదలలేదు. నన్ను ఇప్పుడు లోనికైతే పోనివ్వండి, బయటికి వచ్చేది మళ్ళీ చూసుకుందాం అని ప్రాధేయపడింది సైనికులను. సైనికులు ఆమెను కోట లోపలికి రానిచ్చి ద్వారాలు మూసి తమ దారిని తాము వెళ్లారు. మరునాడు ఇలాగే జరిగింది.
సరిగ్గా వీళ్ళు ద్వారం మూసే సమయానికి ఆమె రావడం, కోట లోపలికి వెళ్లాలని పట్టుపట్టడం, వీళ్ళు ఆమెను లోనికి వదిలి కోట తలుపులు మూసేయటం. మూడవ రోజు ఇలాగే జరిగేసరికి సైనికులకు అనుమానం వచ్చింది. రోజు కోట ద్వారం మూసే సమయానికి ఈమె లోనికి పోతున్నదే, మరి బయటికి ఎలా వస్తున్నది? వెంటనే వాళ్ళు ఆమెను బంధించి రాజుగారి ముందు ప్రవేశపెట్టారు. మహాప్రభు, ఈ యువతి మూడు రోజులుగా ప్రతిరోజు సాయంత్రం కోట ద్వారాలు మూసేసే సమయానికి లోపలికి వెళ్తున్నది. బయటికి ఎలా వస్తున్నదో తెలియటం లేదు ప్రభు. ఇందులో ఏదో మోసం ఉన్నది. తమరు ఈమెను విచారించాలి అని సైనికులు అన్నారు. రాజుగారు ఆమెను అడిగారు, ఏం తల్లి, కోటలోకి ఎందుకు వస్తున్నావు రోజు? మా ఊరు పహాడీలో నీళ్లు లేవు ప్రభు. మా ఊరి వాళ్ళం అందరం కోటలోని బావే నీళ్లనే వాడతాం. మరి రోజు ఆలస్యంగా ఎందుకు వస్తున్నావు? నాకు చిన్న కొడుకు ఉన్నాడు ప్రభు, పాలు తాగే పసిబిడ్డ. ఏ రోజైనా వాడు నిద్రపోయేంత వరకు నేను బయటికి రావడం కుదరదు. మరి నువ్వు లేకుండా వాడు రాత్రంతా ఎలా ఉంటాడు? ఉండడు ప్రభు. అందుకనే నేను నీళ్లు తోడుకున్న వెంటనే గబగబా మళ్ళీ ఇల్లు చేరుకుంటాను. ఎట్లా వెళ్తున్నావు? కోట ద్వారం మూసేసి ఉంటుంది కదా. అది కొంచెం సమస్య ప్రభు. కొంచెం చిన్నబోయి తిరిగి చెప్పింది. నేను గోడ దూకి ఇల్లు చేరుకుంటాను రోజు. రాజుగారు ఆశ్చర్యపోయారు. గోడ దూకుతావా? ఎలాగా? ఇంత పెద్ద గోడ నువ్వు ఎట్లా దూకుతున్నావు? గోడకు ఎక్కడైనా రంధ్రం ఉందా? గోడకు రంధ్రం ఏమీ లేదు ప్రభు. కానీ తన బిడ్డను కలవగోరే తల్లిని ఏ కోటగోడల మాటుకు ఆపుతాయి? కొంచెం తీవ్రంగానే అడిగింది ఆ యువతి. రాజుగారు ఒక్క క్షణం నిర్ఘాంతపోయారు. ఆ పైన ఆమెను విడుదల చేసి నువ్వు వెళ్ళొచ్చు అన్నారు. కానీ నువ్వు గోడను ఎట్లా దూకుతావో చూడాలని ఉంది నాకు. రాజుగారి పరివారం చూస్తుండగా ఆమె కొత్తగా కట్టిన గోడను అవలీలగా ఎక్కి అవతలి వైపుకు దూకింది. దూకేందుకు మరి ఆమె దగ్గర మరి ఏ ఇతర సాధనాలు లేవు. ప్రభూ, గోడ ఎత్తును ఏమైనా పెంచుదామంటారా? రాజశిల్పి అడిగాడు ముఖం చిన్నబుచ్చుకొని. ఏమీ అవసరం లేదు. ముందు ఆ తల్లిని అభినందిస్తూ మా తరపున ప్రత్యేక బహుమానాన్ని పంపండి. ఆవిడ నా కళ్లకు కమ్మిన పొరను తొలగించింది అన్నారు రాజుగారు చిరునవ్వుతో. కోట గోడలకు అవతల ఉన్న గ్రామాలన్నింటినీ నీటి సమస్యలు తీరేటట్లు ఊరు ఊరూరా బావులు తవ్వించారు. చెరువుల నిర్మాణం చేపట్టారు. కోట గోడకు ద్వారాలున్న చోటనల్లా సైనికులు ఇరవై నాలుగు గంటలు కాపలా ఉండేటట్లు, ప్రజలకు ప్రత్యేకించి తల్లులకు ఎలాంటి అసౌకర్యము కలగకుండా ప్రవర్తించేటట్లు ఆదేశాలు జారీ చేశారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.